ఈరోజు సేవ చేస్తున్న సేవకుల జీవితాల్లో మనుషులు మాట్లాడే మాటలు కూడా ఈ విధంగానే ఉంటా ఉంటాయి కదండి. మనం ఎప్పుడైనా సేవ చేస్తూ ఉన్నా, లేకపోతే దేవుని కొరకు ఏదైనా మంచి చేస్తూ ఉన్నా, దేవుడు మనల్ని దీవిస్తూ ఉన్నప్పుడు criticism should be expected. We should expect criticism. మనము క్రిటిసిజంని ఎక్స్పెక్ట్ చేయాలండి. తప్పకుండా నన్ను క్రిటిసైజ్ చేస్తారు మనుషులు. మనం ఏదైనా మంచి చేస్తున్నామా, తప్పకుండా పేరు పెడతారు, తప్పకుండా వేలెత్తి చూపిస్తారు, తప్పకుండా మనల్ని దిగజార్చాలి, మన దీవెన మన అభివృద్ధిని ఆపివేయాలి, మనల్ని నిరాశపరచాలని మనుషులు అనేకమైన మాటలు అంటారు. వాటికి లొంగిపోతే యేసయ్య చెప్పిన ఆ యొక్క మంచి మాట, ఆ మెచ్చుకునే మాట ఆమె పొందుకునేది కాదు. ఈరోజు మనం కూడా దేవుని కొరకు ఏదైనా చేస్తున్నామేమో, దాన్ని మెచ్చుకునే మనుషులు, మెచ్చుకోవాల్సిన వారు కూడా మీకు పేర్లు పెడుతూ క్రిటిసైజ్ చేస్తూ, నువ్వు నీకు ఎందుకు ఇదంతా, నీ నువ్వెందుకు చేస్తున్నావు ఇలా అని చెప్పేసి ప్రతి చిన్నదాన్ని తప్పు పడుతూ మీ సేవలో ఒక అడ్డుగా ఉన్నారేమో. వారిని పట్టించుకుంటే గనక యేసయ్య చెప్పిన మంచి మాట మన పట్ల మనం వినలేము, మనము దేవుని కొరకు సేవ చేయలేము, దేవుని కొరకు ముందడుగు వేయలేము, దేవుని కొరకు అనేక మందిని సంపాదించలేము. ఎప్పుడు చేయగలమండి ఇవన్నీ? ఎప్పుడైతే ఈ యొక్క క్రిటిసిజంని పక్కన పెడతామో. తప్పకుండా ఒక సామాన్యమైన స్త్రీ ఆమె చేసిన చిన్న కార్యము, ఆమె చేసిన అర్పణకే అంత క్రిటిసిజం వచ్చి చుట్టూ ఉన్న వాళ్ళు ఏం మాట్లాడేస్తున్నారండి వెంటనే, ఎందుకు ఇంత వెల వెలగలది పగలగొట్టేయాలా, అది అమ్మి బీదలకి ఇవ్వచ్చు కదా అని చెప్పి వెంటనే సనుక్కుంటా ఉన్నారు. ఇటువంటి జనమే మన చుట్టూ ఉన్నారు. మన సేవ కొరకు ఒక్క అడుగు ముందుకు వేసిన వెంటనే లాగేసేవారు, ఒక్క అడుగు వేసిన వెంటనే అవ అవమానకరంగా మాట్లాడే మనుషులు మన చుట్టూ ఉన్న సందర్భాల్లో ఈ లోకంలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది. ఒకవేళ మీకు క్రిటిసిజం వద్దు, నాకు క్రిటిసిజం వద్దండి అంటే కనుక do nothing, ఏమి చేయొద్దు. అప్పుడు అప్పుడు క్రిటిసిజం ఉంటుందా అండి? ఉండదు కదండి. ఎవరేమనరు. నా ఇంట్లో నేను కూర్చొని ఎవరికి కనపడకుండా నేను ఉంటే ఎవరైనా క్రిటిసైజ్ చేస్తారా? ఎవరు చేయరు. ఇలా సేవ చేస్తే, దేవుని మాటలు చెప్తే, దేవుని కొరకు పనికొస్తున్నామంటే ప్రతి ఒక్కరూ వేలెత్తి చూపించే వాళ్ళే. అందులో సేవలో ఆడపిల్లల్ని అసలు బ్రతకనివ్వట్లే. ఒకప్పుడు ఎలా ఉండేవారో అంటే, ఏమైనా డెవలప్ అయ్యామా అంటే సేవలో ఆడపిల్లలు చేయకూడదు, స్త్రీలు సేవ చేయకూడదు, లేకపోతే స్త్రీలు ముసుగు వేసుకుంటే. ఇప్పుడు వాక్యం చెప్తా ఉన్నానండి, పొద్దున్నుంచి ముసుగు వేసుకొనే ఉన్నాను, నేను వేసుకొనే వచ్చాను కదా. దీని గురించి ఎంతమందికి యాతన ఉంటుందంటే, ఎంతమంది యాతన పడిపోతూ ఉంటారంటే, ఎప్పుడైనా వాక్యం చెప్తున్నప్పుడు ముసుగు జారితే, పాట పాడినప్పుడు ముసుగు జారితే చాలు రెడీగా ఉంటారు, ముసుగు జారిపోయింది, ముసుగు వేసుకోలేదు. ఎంత క్విక్గా ఉంటారంటే వారికి పాట మీద దృష్టి ఉందా, వాక్యం మీద దృష్టి ఉందా, ముసుగు మీద దృష్టి ఉందా అనేది అర్థం కాదు కదండి. ఎప్పుడన్నా వాక్యం చెప్తున్నప్పుడు, ఇప్పుడు నేను మాట్లాడుతున్నప్పుడు నేను దేవుని వాక్యం పైన దృష్టి పెట్టి మీతో మాట్లాడాలా, నా ముసుగు పైన దృష్టి పెట్టి మీతో మాట్లాడాలా? దేవుడు ఏది కోరుకుంటాడు అనిపిస్తుంది?
వాక్యం మీదే కదండి. నేను ఆరాధన చేస్తున్నప్పుడు కళ్ళు మూసుకొని చేతులెత్తి నా దేవుని స్తుతిస్తున్నాను. అప్పుడు నేను ముసుగు మీద నా ముసుగు నా ముసుగు అని తలుచుకోవాలా, లేకపోతే నా యేసయ్య అని నేను తలుచుకోవాలా అండి? నా యేసయ్య అని నేను తలుచుకొని నేను ఆరాధన చేయాలి. వీలైనంత వరకు మనం ముసుగు వేసుకొని ప్రార్థిస్తాం, ముసుగు వేసుకొని పాటలు పాడతాం, ముసుగు వేసుకొని ప్రవచిస్తాము. అదే జారిపోతే గనక, లేకపోతే చెప్తూ ఉన్నప్పుడు దృష్టి దేవుని వాక్యంపై నుండి ఏదో కొంచెం జారిపోతే, లేకపోతే వేసుకోవడం మర్చిపోయి వచ్చారేమో, ఏ పరిస్థితో అర్థం చేసుకోకుండా ఎంత అసహ్యముగా స్త్రీలను, దైవజనురాలైన అభిషిక్తురాలైన స్త్రీలను ఎంత అసహ్యంగా మాట్లాడేవారు ఉన్నారండి. ఈరోజు నేను బలపడి ఇలా నిలబడ్డాను, కానీ స్టార్టింగ్లో I was నేను మాటల్లో చెప్పలేని నా పరిస్థితి. నేను చచ్చిపోయినా బాగుండు అని చెప్పి, ప్రభువా నన్ను తీసుకెళ్ళిపో, నేను చచ్చిపోతాను ప్రభువా, నీ సేవ నేను చేయలేనయ్యా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఎందుకంటే చిన్న చిన్న మాటలు కాదండి. కొంతమంది డబ్బులు ఇచ్చి మరి నా పైన వీడియోస్ చేపిస్తూ భయంకరంగా, చాలా అసహ్యంగా, చాలా నీచంగా దిగజార్చి మాట్లాడుతూ, కొంతమంది అసహ్యంగా తయారైన, అసభ్యంగా తయారైన అమ్మాయిల ఫోటోలు పెట్టి ఇటు ఇటువంటి విధంగా తయారవుతున్నారని చెప్పి సేవ చేస్తున్న నాపై వీడియోస్ చేయించినప్పుడు నేను ఎంత కృంగిపోయానో నేను మాటల్లో చెప్పలేనండి. నేను మమ్మీ డాడీకి కూడా చెప్పలేక వాళ్ళు కూడా బాధపడుతున్నారు, అప్పటికే వారు బాధలో ఉన్నారు. నేను నా పరిస్థితి ఏంటి, ఎందుకు బ్రతికుండడం ప్రభా, చక్కగా నేను చదువుకుంటే చక్కగా మంచి జాబ్ చేసుకొని నేను కూడా అందరిలాగా పేరు పెట్టుకునే ఇది రాదు కదా ప్రభా. మనుషులు ఇంత అసభ్యకరంగా నా గురించి కొంతమంది సేవకులు అనబడిన వారు సేవకులని పేరు పెట్టుకొని అసభ్యకరంగా నాతో మాట్లాడు నా గురించి మాట్లాడుతూ ఉన్నారు. నా తల్లిదండ్రుల హృదయం పగిలిపోతూ ఉంది ప్రభా, నేను తట్టుకోలేకపోతున్నానయ్యా అని చెప్పి కన్నీటితో నేను సేవ మానేద్దాం అనుకునే పరిస్థితికి తీసుకొని వచ్చేసారండి. ఆ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు బలపరచి నా తల్లిదండ్రులను నన్ను బలపరచి మరి తగిన వారికి తగిన శిక్ష, మరి మనం కూడా పెద్ద ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వకుండానే బయట వారే వారిని శిక్షించే విధంగా దేవుడు ఇది చేశాడనమాట. ముందడుగు వేయించాడు. నేను అనుకున్నాను ఒకరోజు ఇలానే అండి, భయంకరంగా నా పిక్చర్స్ని ఎడిట్ చేసి నాకు పంపించి నన్ను థ్రెటన్ చేస్తూ ఉన్నారనమాట. థ్రెటన్ చేస్తూ ఉన్నప్పుడు ఆ night around two o'clock అయినట్టుంది. నేను కొయిర్ వీళ్ళందరూ కూడా అప్పటి వరకు ప్రాక్టీస్ చేసి పాడుకొని ఇంకా పడుకుంటున్నాము. పడుకున్న టైంలో నాకు ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ చూసి నేను బోరుమని ఏడుస్తూ ఉన్నాను అనమాట. ఎవరైనా అలా చూసుకుంటే ఎలా ఉంటుందండి వారి పరిస్థితి కదా. ఏం తప్పు చేశాను నేను, నేను ఏ తప్పు చేశానని ఇంత అసహ్యంగా చేయాలి అని చెప్పేసి ఏడుస్తూ ఉంటే వీళ్ళు అడుగుతున్నారు, అక్క ఏమైంది అక్క, ఏం చెప్పలేకపోతున్నాను, నేను ఇంకా బ్రతకడం వేస్ట్ అనే వేస్ట్ అనే యొక్క భావన హండ్రెడ్ పర్సెంట్ నాలో కలిగి, ప్రభువా ఇప్పుడే నన్ను నువ్వు చంపేస్తావా, నేనే చచ్చిపోనా అని చెప్పి దేవుని పైనే ఇదైపోయే పరిస్థితికి నేను వచ్చేసానండి. ఆ రోజు ఉదయం ఐదు గంటలకి ఒక డెసిషన్ తీసుకున్నాం. అదేంటంటే నేను అనుకున్నాను, నేను ఒక టూ త్రీ ఇయర్స్ యూఎస్ వెళ్ళిపోతాను, వెళ్ళిపోయి చదువుకుంటాను, చదువుకొని దేవుని సేవ అక్కడి నుంచి చేస్తాను. అంటే వీడియోస్ ఏవో పెట్టడమో లేకపోతే ఏదో ఒకటి చేస్తాను. ఇక్కడ నన్ను ఇంత భయంకరంగా వేధిస్తూ ఉన్నారు కదా, అక్కడికి వెళ్ళిపోతే నేను ప్రశాంతంగా సేవ చేసుకొని లేకపోతే చదువుకొని కొన్నేళ్ళకి మళ్ళీ వచ్చి కనిపిస్తాను, నా దేవుని సేవ చేస్తాను అని చెప్పి నేను అనుకున్నానండి. ఉదయం ఐదు గంటలకి అయితే సైలెంట్గా వెళ్ళిపోతేనే సేఫ్, అంటే కొన్ని థ్రెట్స్ కూడా ఉన్నాయన్నమాట. అయితే ఈ యొక్క థ్రెట్స్ అన్నిటి మధ్యలో నన్ను చంపేయాలని కూడా ట్రై చేశారని తెలియగానే ఇంక ఉండి అసలు ప్రాబ్లం కదా, అందుకనే ఇంకా ఈ థ్రెట్స్ అన్నిటి మధ్యలో ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోవడం బెటర్ అని చెప్పేసి అన్ని ప్రిపరేషన్స్ చేసుకుంటా ఉన్నాం. చేసుకుంటూ ఉంటే ఆ రోజు నైట్ అండి, ఒక మమ్మీ వచ్చి నా డోర్ కొట్టారనమాట. డోర్ నాక్ చేసి, షైనీ ఇది ఒకసారి చదువు అని చెప్పిచ్చారు. ఒక పేపర్ ఇచ్చారు. ఏంటి అని ఏంటి అసలు ఇది అంటే, లైన్లో అందరూ ప్రేయర్ చేయించుకుంటూ వస్తారు కదండి, లైన్లో అందరూ ప్రేయర్ చేసుకు చేయించుకోవడానికి డాడీ దగ్గరకు వస్తూ ఎప్పుడూ తెలియని ఒక అంకుల్ ఒక అంకుల్ పెద్ద ఆయన ఎవరో డాడీ చేతిలో ఈ పేపర్ పెట్టేసి వెళ్ళిపోయారు, ఇదేంటో ఒకసారి చూడు అని చెప్పారు. నేను ఆ రూమ్లో, ఇప్పటికీ నా దగ్గర ఆ పిక్చర్ ఉందండి, ఆ రూమ్లో ఆ పేపర్ని నేను ఓపెన్ చేసి చదువుతున్నాను. చదువుతూ ఉంటే శ్రేష్ఠ తల్లిని గురించి పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఈరోజు ఉదయం ఐదు గంటలకు మాట్లాడిన మాట అని చెప్పి, ఆయన ఎవరు అండి, నేను ఐదు గంటలకి డిసైడ్ అయ్యాను, ఆయన ఐదు గంటలకి మాట విన్నారంట. అయితే రాసిన మాట ఏంటి అంటే, నువ్వు సేవ చేయడము మానివేయకూడదు, దేవుడు నిన్ను బలముగా అనేక కోట్ల మందికి దీవెనగా దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు అని చెప్పి, హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక అని చెప్పి ఆయన రాశారండి. నువ్వు పాటలు పాడడం మానకూడదు, నువ్వు వాక్యం చెప్పడం మానకూడదని. మరలా దేవుడు నాకు ఏ వాగ్దానం ఫస్ట్లో ఇచ్చాడో, గర్భంలో రూపింపబడక ముందే నేను నిన్ను నియమించాను, నేను చెప్పిన ప్రతి మాట నువ్వు వెళ్ళి చెప్పాలి అని ఆ మాట ఆయన రాసి ఆ పేపర్ని డాడీ చేతిలో ఎవరో అండి, నేను అనుకుంటున్నాను ఈరోజు కూడా నా దేవుడే అతన్ని పంపించి తన సేవ నన్ను చేయాలనే ప్రణాళిక మరలా నెరవేర్చుకుంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ రోజు ఆ లెటర్ చూసి అంతే, తీసిన బ్యాగ్స్ అన్నీ లోపల పెట్టేశా. చెప్పలేనంత సంతోషం, కష్టాలన్నీ మర్చిపోయానండి. నా దేవుడు తన సేవలో నన్ను నిలబెట్టుకుంటాడు, ఎవరేమనుకుంటే ఈ రోజు నుంచి నేను పట్టించుకోను అని చెప్పి ఆ రోజు నుంచి ఎంతమంది ఎన్నన్నా సరే ఒకటే, ఏంటండి దులిపేసుకోవడం అంతే కదా. ఏది చేసినా అంటారు తప్పకుండా కదా. మనం కూర్చుంటే ఒకరికి బాధ, నుంచుంటే ఒకరికి బాధ, ముసుగు వేసుకుంటే ఒకరికి బాధ, తీసేస్తే ఒకరికి బాధ. ఎంత టార్చర్లోకి వెళ్ళిపోయారంటే క్రిస్టియన్ ఎక్స్ట్రీమిస్ట్స్ ఉన్నారండి. వాళ్ళు ఏ విధంగా తయారయ్యారంటే, ముసుగు వేసుకున్నాం ఓకే అండి. కొంతమంది ఒక ఆయన కామెంట్ పెట్టాడు, నాకు నవ్వొచ్చింది, ఏంటి ఇలా ఇంత దృష్టి ఏంటి వీళ్ళకి దీని మీద అని చెప్పి. ఏమనంటే, మీరు ముసుగు వేసుకున్నప్పుడు మీ చీర చెంగును వేసుకోవాలి, విడిగా చున్నీ వేసుకోవడం ఏంటి అంటే, మీరు అసలు వాక్యం వింటున్నారా, మీరు అసలు పాటలు వింటున్నారా, దేవుని స్తుతిస్తున్నారా, లేకపోతే ఇదే పనా అని చెప్పి నేను అనుకున్నాను. అలా మనం ముసుగు వేసుకున్నా సరే ఏ విధంగా వేసుకోవాలో, ఏ కలర్ వేసుకోవాలో, లేకపోతే ఎక్కడి వరకు వేసుకో వేసుకోవాలో కూడా వాళ్ళే చెప్తారు. అందుకనే మనం ఏం చేయాలంటే దేవుని వాక్యముతో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపించే కొద్దీ మనం ప్రవర్తించాలి. దేవుని వాక్యముతో అలైన్ అయ్యేటట్టు మనం జీవించాలి. దేవుని వాక్యం చెప్పినట్లుగా జీవిస్తే సరిపోతుంది. దేవుని వాక్యం ఏమైనా చెప్తుంది? మీరు ప్రార్థించినప్పుడు, ప్రవచించినప్పుడు ముసుగు వేసుకోవాలి అని దేవుని వాక్యం చెప్తా ఉందండి. అయినా సరే మనము దేవుని గౌరవించడానికి భక్తితో ఏం చేస్తున్నాం? పాటలప్పుడు కూడా, లేకపోతే బయటకు వెళ్ళినప్పుడు కూడా ఎక్కడైనా ప్రార్థన చేయగానే ముసుగు వేసుకుంటా ఉన్నాం. కొంతమంది ఎంత ఎక్స్పెక్టేషన్స్ అంటే, భోజనం చేస్తూ ఏదో వీడియో పెట్టుకున్నామండి, దాని ముందు ప్రేయర్దేదో అంతే కామెంట్స్లో పెట్టేశారు. భోజనం చేసేటప్పుడు కూడా ముసుగు వే ప్రార్థన చేసినప్పుడు కూడా ముసుగు వేసుకోవాలి. భోజనం చేసేటప్పుడు ఎలా అండి? ఇంట్లో నైట్ డ్రెస్ వేసుకొని ఉంటాం కదండి. భోజనం చేసేటప్పుడు ఏం చేయాలి? అలా ప్రార్థించినా దేవుడు యాక్సెప్ట్ చేస్తాడు. దేవుడు ఏమంటాడు? నువ్వు ముసుగేసుకోలేదు, నీ ప్రార్థన నేను విన్ను అంటాడా అండి? అన్నాడండి. మనకు వీలైనంత వరకు దేవుని మహిమార్థమై దేవుని వాక్యము ప్రకారము మనం ఏం చేయాలి? ముసుగు అనేది తప్పకుండా వేసుకోవాలి. కానీ ఇన్ అన్ఫోర్సీన్ సర్కమ్స్టెన్సెస్, మనం అనుకోని పరిస్థితుల్లో మనం మర్చిపోవడమో, లేకపోతే ఏదైనా జరిగినప్పుడు, లేకపోతే బయటకు పెళ్ళిళ్ళకో ఎక్కడికో వెళ్ళినప్పుడు వీలు కాదు కాబట్టి ఏం చేస్తామండి? మర్చిపోయినా దాన్ని దేవుడు తప్పుగా ఎంచడు అని నేను చెప్పగలుగుతాను. అయితే ఒక ముసుగు విషయమే కానీ, ఒక జ్యువెలరీ విషయమే కానీ, ఒక చేతిలో పట్టుకునే బైబిల్ విషయమే కాదు. రీసెంట్గా మీరు అందరూ ఎంగేజ్మెంట్ చూసి ఉంటారండి, చూసారండి ఎంగేజ్మెంట్ వీడియో చూసే ఉంటారు కదండి. అందులో నేను చక్కగా బైబిల్ పట్టుకొని వచ్చాను. ఒక ఆయన చాలా యాత్ర పడిపోతూ ఉన్నాడు అనమాట ఆ రోజు నుంచి. ఆ కామెంట్స్లో ఏమనంటే, బైబిల్ లేదు, ఏం లేదు చేతుల్లో, అంతా కూడా చేతులు ఖాళీగా ఏదో ఫంక్షన్ లాగా వెళ్ళింది. అది ఫంక్షనేనండి నాది. అయితే అందులో నేను స్పష్టంగా చూస్తే నేను బైబిల్ పట్టుకొని, నా తల్లిదండ్రుల చేతులు పట్టుకొని, నేను బైబిల్ పట్టుకొని, నా దేవుడి కన్నా నాకు ఏది ఎక్కువ కాదు కదా, బైబిల్ పట్టుకొని వెళ్ళాను. ఎక్కుతున్నప్పుడు డ్రెస్ పట్టుకోవడానికి బైబిల్తో పాటు డ్రెస్ పట్టుకొని పైకి ఎక్కాను అంతే. ఆయనే మరలా చాలా తొందరపడిపోతున్నాడు అనమాట. మన వాళ్ళు పెట్టాడు, సిస్టర్ బైబిల్ పట్టుకున్నారండి అంటే కిందన పెడుతున్నాడు. ఏంటండి డ్రెస్ పట్టుకోవడానికి ఆ బైబిల్ అని అడుగుతున్నాడు. చూడండి, అలాంటి వాళ్ళతో మనం ఏం చేయలేం కదా. వాళ్ళు ఏది చేసినా తప్పుగానే ఎంచుతారు. అలా ప్రతి విషయాల్ని కూడా ఏదో ఒకటి అంటారు. పెళ్లి కొడుకునైతే నానా మాటలు ఏమని అంటున్నారంటే, తను నార్మల్గా వాకింగ్ చెప్తూ ఉన్నప్పుడు వెస్టర్న్ క్లోత్స్ వేసుకుంటారు. వేసుకున్నప్పుడు అలా కింద కామెంట్స్లో పెడతా ఉన్నారనమాట. ఏమని, మీరు వెస్టర్న్ తెల్ల వాళ్ళది వేసుకుంటున్నారు, వెస్టర్న్ వేసుకుంటున్నారు అని చెప్పి. మొన్నేమో ఎంగేజ్మెంట్లో ట్రెడిషనల్గా మన భారతీయ సాంప్రదాయాన్ని గౌరవించి వేసుకునే బట్టలకి మీరేమో అన్యుల్లా వేసుకుంటున్నారండి. ఏం వేసుకోవాలండి కదా. అలా మనం ఏది చేసుకున్నా ఏది వేసుకున్నా సరే ఏదోటి అంటారు. నేను బ్లాక్ వేసుకుంటే ఈరోజు నాకు కమెంట్స్ స్టార్ట్ చేస్తారనమాట, బ్లాక్ వేసుకుంటే అది సాతాను రంగు, మీరు వేసుకోకూడదు. మనల్ని సృష్టించింది ఎవరండి?
దేవుడే. మన జుట్టును సృష్టించింది ఎవరండి? మరి ఎందుకండి సాతాను రంగు వేశాడు? లేదు కదా. దేవుడే అన్ని రంగులను, ప్రతి దాన్ని, ఈ సృష్టిలో చూస్తున్న ప్రతి రంగును దేవుడే సృష్టించాడు. అది ఏదైనా వేసుకోవచ్చు. నేను రాజాది రాజు కుమార్తెను, నేను బెగ్గర్లా తయారవ్వకూడదు. మీరు రాజాది రాజు కుమారులు, కుమార్తెలు. మీరు ఎలా తయారవ్వాలండి? ఆయన కుమారునిలా. We are representing him. నా తండ్రి పలానా అని చెప్పుకొని, నా తండ్రి మినిస్టర్ అండి అని చెప్పి మనం షార్ట్లు వేసుకొని బయట అడుక్కునే వాళ్ళ తిరిగితే ఎలా ఉంటుందండి? అలా బాగోదు కదా. దేవుడిచ్చిన దాంట్లో బెస్ట్ అన్నమాట. అంటే గొప్పగా వేసుకోవాలి, మిక్కిలి విలు విలువ గల వేసుకోవాలి అనేది కంపల్సరీ కాదు, అనేది సరి అయింది కాదు. కానీ దేవుడిచ్చిన దాంట్లో బెస్ట్ మనం వేసుకొని నా దేవుని కొరకు ఆయన ఇచ్చిన రూపాన్ని నేను కాపాడుకుంటాను. ఆయన ఇచ్చిన ఈ యొక్క స్తోమత ఏంటి? రాజాది రాజు యొక్క కుమార్తెను నేను ఇది కాపాడుకుంటాను, ఈ లోకంలో టీవీగా నడుస్తాను అని చెప్పి మనము దేవుని పిల్లలముగా చక్కగా తయారవ్వచ్చు. కొంతమంది దాన్ని ఇది చేసేస్తున్నారు, మార్చేస్తున్నారు కదా. అయితే ఇవన్నీ కొట్టివేసి మీరు ఏది చేస్తున్నా సరే దేవుని మహిమ కొరకు నేను నిలబడ్డాను ఇక్కడ, నా దేవుని మహిమ కొరకు నేను సేవ చేస్తున్నాను, మిగతా అంతా నాకు అనవసరం అని చెప్పి దేవుని మహిమ కొరకు దేవుడు ఏదైనా సరి.